శనివారం శనీశ్వరుని పూజిస్తారు. శని బాధల నుండి విముక్తి కలిగించాలని వేడుకుంటారు. శనిదేవుని అందుకే చెడు దృష్టి కలవాడని అంటారు. ఆయన అనుగ్రహం పొందుట కోసం తప్పనిసరిగా పూజించాలి. అప్పుడే శనిదేవుడు సానుకూల ఫలితాలు ఇస్తాడు. శనివారం నాడు ఇవి చూస్తే మీకు అదృష్టం పడుతుందని చెబుతున్నారు. మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు కొందరు ఎదురు పడితే చెడు ఎదురయ్యిందని అనుకుంటారు. అనుకున్న పనులు జరగకపోతే ఎదురొచ్చిన వారిని తిట్టుకుంటారు. కానీ శనివారం నాడు బిచ్చగాడు మీకు ఎదురు పడితే అంతా శుభమే జరుగుతుంది. బిచ్చగాడికి మీ స్తోమతకి తగినంత దానం చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. ప్రతి శనివారం రావి చెట్టు కొమ్మ మీద కొంచెం ఆవ నూనె పోసి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి. సూర్యోదయానికి ముందు ఈ పూజ చేయడం మంచిది. అలాగే శని భగవంతునికి ఇష్టమైన కాకికి ఆహారం పెట్టాలి. చాలామంది కాకిని శుభసూచకంగా భావించరు. మంచి జరగాలంటే కాకికి భోజనం పెట్టాలి. నల్ల పిల్లి, నల్ల కుక్క ఎదురైతే ఏదో అశుభం జరుగుతుందని భావిస్తారు. కానీ శనివారం రోజు నల్ల కుక్కని చూస్తే మంచిది. నలుపు రంగు శునకం కాలభైరవుడు అంశంగా భావిస్తారు. శనివారం రోజు నలుపు రంగు కుక్కకు ఆహారం పెడితే శనిదేవుడు ఆనందిస్తాడు. శనిదేవుడును ఆరాధించడానికి ఉత్తమ మార్గాలతో ఒకటి పేదవారికి దానం చేయాలి. అలాగే ఆవ నూనెతో శనిదేవుడును పూజిస్తే అంతా మంచి జరుగుతుంది. ఇక ఈరోజు నువ్వులను, ఉలవలను దానం చేయడం వల్ల మంచి శుభవార్త వింటారు. హనుమంతునికి హృదయపూర్వకంగా పూజిస్తే వారికి శనిదేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. హిందూ పురాణాల ప్రకారం హనుమంతుడి రావణుడి నుండి శనిని రక్షించాడని నమ్ముతారు. అందుకే శనీశ్వరుణ్ణి పూజించిన తర్వాత ఆంజనేయ స్వామిని తప్పకుండా పూజించాలి. మీ పూర్వీకుల కర్మలని తొలగించుకోవడం కోసం దానాలు చేస్తే మంచిది. అందుకు ప్రతిఫలంగా ఏమీ ఆశించకూడదు. స్వచ్ఛంగా ఎదుటి నుండి కల్మషం లేకుండా దానం చేస్తే వాళ్ళకి శనిదేవుడు మంచి చేస్తాడు.